Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయి, అలాగే ఈరోజు స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి నాలుగో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్లో అయితే కేవలం పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ఈరోజు ఓవరాల్ స్టాక్ వచ్చేసి పదమూడు వేల బాక్సులు మాత్రమే వచ్చాయి. థర్టీన్ థౌజండ్ బాక్స్ మాత్రమే వచ్చింది అనంతపురం మార్కెట్కి అయితే. ఈరోజు ధరలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా పడుతుంది. Fifty rupees to two hundred fifty rupees దాకా పడుతుంది అనంతపురం మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. యావరేజ్ మార్కెట్ వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయల మధ్య అయితే పడుతుంది. Hundred rupees to two hundred rupees మధ్య అయితే పడుతుంది యావరేజ్ ధరలు. క్వాలిటీ ఉంటే మాత్రం టూ హండ్రెడ్ ప్లస్ పడుతుంది. క్వాలిటీ లేకపోతే మాత్రం నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై ఈ ధరలైనా పడుతున్నాయి పదిహేను కేజీల బాక్సు అనంతపురం మార్కెట్లో. Thank you for watching.